హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను మరొక స్నాక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను బ్రెడ్ చీజ్ పకోడీ చేశాను అనమాట. ఫుల్ వీడియో చేస్తున్నాను, మీకు అన్నీ పర్ఫెక్ట్గా చూపిస్తాను. నేను చూపించిన విధంగా చేసుకోండి, సూపర్గా కుదురుతుంది. ఈ ఫస్ట్ మనకి శనగపిండి కావాలి. శనగపిండి, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు. మీకు కావాలంటే వాము వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి. మా పిల్లలకి వాము టేస్ట్ ఇష్టం కాబట్టి అది డైజెషన్కి బాగా పనిచేస్తుందని నేను వేస్తాను. మా పిల్లలకి కాఫ్, కోల్డ్ అట్లా అయినప్పుడు నేనేం ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ ఏం యూజ్ చేయను. వామే కొంచెం బాగా మరిగించి ఆ మరిగించిన వాటర్ పిల్లలకి తాగిస్తాను అనమాట. సో వాళ్ళకి అలవాటు, అందుకని నేను వాము వేసుకున్నాను. వాముతో పాటు సోడా ఉప్పు కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే వాము వేసుకోండి, లేదు చీజ్కి దానికి కంబైన్ బాగోదు అనుకుంటే మీరు వాము అవాయిడ్ చేయొచ్చు, మీ ఇష్టం అనమాట, ఆప్షనల్ అదొకటి. దీంతో పాటు శనగపిండితో పాటు ఇదంతా కలుపుకున్న తర్వాత కొంచెం బియ్య పిండి కూడా వేసుకోండి, ఒక 2 స్పూన్స్. క్రిస్పీగా వస్తాయన్నమాట, బాగుంటాయి. ఈ పిండి అంతా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత చీజ్ వేసుకున్నాము. చీజ్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు శనగపిండిలో కొంచెం సాల్ట్ చూసి వేసుకోండి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది, అందుకని తినలేమన్నమాట. ప్రతిసారి ఏంటి సాల్ట్ గురించి చెప్తుంది అనుకోకండి, ఎందుకంటే మనం ఎంత కష్టపడి చేస్తామో కొంచెం సాల్ట్ తక్కువైనా తినొచ్చు, కానీ ఎక్కువైతే తినలేము. నేను వంట స్టార్టింగ్లో వంట నేర్చుకున్నప్పుడు నాకు ఎక్కువ కూరల్లో సాల్ట్ ఎక్కువ అయ్యేదన్నమాట, తెలియక సాల్ట్ ఎక్కువ వేసేదాన్ని. అంత కష్టపడి చేస్తే ఆ సాల్ట్ ఎక్కువ పోవడం వల్ల ఎవ్వరం తినలేకపోయే వాళ్ళం అనమాట. ఎందుకంటే చప్పగా ఉంటే తినొచ్చు, కొంచెం సాల్ట్ వేసుకొని అయినా తినొచ్చు, కానీ ఉప్పు ఎక్కువ అయితే దాన్ని ఏం చేయలేము కదా. సో అందుకని మరీ మరీ చెప్తున్నాను, సాల్ట్లో ఉప్పు ఎక్కువ, మన సాల్ట్ చూసి వేసుకోండి. చీజ్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి మీరు, మీకోసం చెప్తున్నాను. తర్వాత చీజ్, ఇది క్యూబ్ చీజ్ అనమాట. దీన్ని 2 స్లైస్ చేసుకోండి, ఒక క్యూబ్లో 2 స్లైసెస్ చేసుకోండి. చేసుకున్న తర్వాత బ్రెడ్ కూడా సేమ్ ఈక్వల్ షేప్లో కట్ చేసుకోండి అనమాట. మనం బ్రెడ్ లాగా వేసుకుంటాం కదా, అందుకని దాన్ని బ్రెడ్ లాగా వేసుకోవడానికి same bread size cheese size same ఉండేటట్టు చూసుకొని కట్ చేసి అంతా రెడీ చేసి పెట్టుకోండి నీట్గా. అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ మిగిలిపోయిన బ్రెడ్ని పౌడర్ చేసుకోండి. నేను ఇది నార్మల్గా ఇది పకోడీలాగా చేస్తున్నాను కదా, డైరెక్ట్ శనగపిండిలో ముంచి వేసేయకుండా మళ్ళీ బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదా, దాంట్లో మనం బాగా బ్రెడ్ పొడి కూడా అలా చివర్లో వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం బ్రెడ్ బజ్జీలు అట్లానే వేసుకున్నాం అనుకోండి, చూడడానికైనా అంత బాగోవు. కానీ బ్రెడ్ పౌడర్లో వేసుకున్నాం అనుకోండి, అసలు క్రిస్పీనెస్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, సేమ్ టైం చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి ముఖ్యంగా వాళ్ళకి ఫుడ్ టేస్ట్ కంటే చూడడానికే బాగుండాలి కదా, సో అందుకని అనమాట. మళ్ళీ ఎట్లాగో మనం సైడ్స్ కట్ చేస్తే అవి వేస్ట్గా పడాల్సి వస్తుంది కదా, సో ఇట్లా పెడితే కంప్లీట్ బ్రెడ్ తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మళ్ళీ ఈ మనకి ఇది పకోడీ కూడా నీట్గా వస్తుంది అనమాట. ఇట్లా అంతా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. మీరు గబగబా చేస్తూ వేసుకుంటాం అనుకుంటే అంత నీట్గా రావన్నమాట. హ్యాపీగా కూర్చొని ప్రశాంతంగా కాసేపు టైం ఒక 5-10 మినిట్స్ టైం స్పెండ్ చేశారంటే నీట్గా అయిపోతుంది. అన్ని ప్లేట్లోకి నీట్గా చేసుకున్న తర్వాత అప్పుడు వన్ బై వన్ జాగ్రత్తగా వేసుకోండి. విడిపోకుండా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. బ్రెడ్డే కాబట్టి ఈజీగా కుక్ అయిపోతుంది, పెద్దగా వేగడం కూడా అవసరం లేదు కదా. సో కొంచెం స్లోగా చేసుకోండి, మీకు బాగా సరిపోతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకండి. దీనికంటే ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, తిప్పుకున్న తర్వాత ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇట్లా అయిన తర్వాత తీసేసుకొని పిల్లలకి వేడిగానే పెట్టండి. లోపల చీజ్ ఉంది కదా, మనం చల్లగా అయిన తర్వాత పెట్టామనుకోండి దాంట్లో అంతా చీజ్ అలాగనే గడ్డలాగా ఉండిపోతుంది అనమాట. సో కొంచెం మెల్ట్ అయి ఉంటుంది కాబట్టి వేడి మీద, వేడి మీద పెట్టుకోండి. పెట్టుకొని మంచిగా చూడండి ఎంత క్రిస్పీ బ్రెడ్ అంతా నీట్గా మీకు చాలా బాగుంటుంది. వేడి వేడిగా చూడండి, లోపలంతా చీజ్ క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ, లోపల జ్యూసీ జ్యూసీగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా మంచిది, బ్రెడ్ వేసాం కదా. సో అన్ని పిల్లలకి మరీ బయట ఫుడ్ కొనిచ్చి హెల్త్ పాడైపోవడం కంటే ఇట్లాంటివి ఇంట్లో చేస్తూ ఉండండి, మీకు చాలా టేస్టీగా మంచిగా కుదురుతుంది అనమాట. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నాను, ఎడిటింగ్ చేస్తున్నాను. ఒక వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది. ప్లీజ్ మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఒక సెకండ్ కూడా పట్టదు. ప్లీజ్ నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.